చిన్న చిన్న చిన్న
నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం అండి. ఏనుగుల చిన్న రాములు అండి.
ఏనుగుల ఏనుగుల చిన్న రాములు గారు.
చిన్న రాములు.
ఇదే ఊరండి?
పల్లవి.
వల్లభి, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
మీరు మిర్చి సాగు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
డెబ్బై ఆరు నుంచి చేస్తున్నాండి. రైలు సీట్లు దిగి పది సంవత్సరాలు అయిందండి.
పది సంవత్సరాల నుంచి రవి హైబ్రిడ్ సీడ్స్ వేస్తున్నారు.
చేస్తున్నాం.
అనుభవం అయితే నలభై ఏళ్ళు మిర్చి మీద.
నలభై ఉందండి.
ఓకే, ఇప్పుడు మీరు ఎంచుకున్న నేల ఎలాంటి నేల అండి?
ఎర్రభూమి అండి.
ఎర్ర భూమి. ఎంత సాగు చేస్తారు అసలు మిర్చి?
మిర్చి వేస్తే మూడు ఎకరాలు రెండు ఎకరాలు చేస్తుంటాను.
ఇప్పుడు ఇది ఎంత అండి? ఈ బిట్ ఎకరన్నర వేసారు.
ఎకరం ఉంటుంది.
ఈ ఎంచుకున్న రకం ఏంటిదండి?
ఇదా ఇంకండి.
వెంకీ రకం. వెంకీ సిక్స్ టూ సిక్స్ ఎయిట్ అనే రకం వేసారు. ఎప్పుడు వేసారు ఏమన్నా ఐడియా ఉందండి?
ఏంటిది తోట వేసిందా?
తోట వేసింది అంటే ఒక వంద నూట పది రోజులు అవుతుంది.
ఆగస్టు ఇరవై నాలుగు వేసామండి. అవుతుందండి.
ఎట్లా అనిపించింది మీకు దీని గురించి ఒకసారి మాకు చెప్తారు?
పర్లేదు అనిపిస్తుందండి.
కాపు విషయంలో ఎట్లా ఉందంటారు?
ఏ వాళ్ళకైతే మంచిగా అనుకూలంగా ధర వెళ్తే మరికి ముప్పై ఐదు నుంచి నలభై అనుకూలంగానే ఉంది.
అంటే ఇప్పుడు మీరు వేసిన ఎన్ని రోజులకి ఏమన్నా కాపు వచ్చినట్టు ఏమన్నా ఐడియా ఉందా?
వచ్చిందండి. నలభై నలభై నలభై
అంటే వేరే రకాలతో పోల్చుకుంటే కొంచెం తొందరగా వచ్చినట్టు అనిపించిందా?
కొంచెం పర్లేదండి.
ఓకే, కాయ ఏ విధంగా ఉంది?
బాగా జంప్ ఉంది, బాగుందండి.
ఓకే, ఇప్పుడు వేసి నూట పది రోజులు అయింది. ఇప్పుడు పక్కన మీ మీ పక్కన వేసిన వాళ్ళు అటు వేసిన వాళ్ళు ఉంటారు, దానికంటే ఇది ముందుగా పడ్డట్టు.
వాళ్ళకి ముందు పడ్డదండి. ముందు తోట కొంచెం ముందు ముందు పడ్డది.
ఓకే, తెగుళ్ళ విషయంలో ఎట్లా ఉంది?
తెగులు కూడా అనుకున్నంత తెగులే ఉండేవి అండి. సరే యావరేజ్ తెగులే ఉంటాయి. ఇక మనం వాడే మందులు బట్టి బాగానే కవర్ అయి కవర్ అవుతుంది కవర్ అవుతూనే ఉంది.
మందులకైతే కవర్ అవుతుంది, మందులు కొడితే కవర్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చెట్టు మీద ఉన్న కాపు ఎంత ఉండొచ్చు అనుకుంటారు?
ఇప్పుడు వరకు ఇరవై నుంచి పాతిక వచ్చిందని అనుకుంటున్నాం అండి.
ఒక ఇరవై క్వింటాల వరకు అయితే పడి ఉంటుంది అనుకుంటున్నారు.
వచ్చింది.
కాయ జంపు కూడా బాగుంది, రంగు బాగుంది.
కాయ జంప్ బాగుంది, రంగు బాగానే ఉంది.
ఇంకే రకం వేసారండి?
వసంత వేసినండి,
వసుంధర వేసారు, అది ఎట్లా ఉందండి?
అది బాగుందండి. అది కూడా బాగానే ఉందండి. అది కూడా దిగుబడి బాగానే ఉంది.
దిగుబడి బాగానే ఉందంటారు.
కుడి ఎడంగా ఒక గంట అవుతుంది, ఇది ఒక గంట ఇదో వచ్చేసిందండి.
ఓకే, మీరు మందు కట్టలు ఎన్ని వేసి ఉండొచ్చు?
జంప ఎకరన్నర మీద పదిహేను బట్టి ఉండొచ్చు.
పదిహేను కట్టలు పదిహేను కట్టలు వేసారు ఎకరన్నర మీద, అంటే ఎకరానికి పది కట్టలు వేసారు.
పదిహేను గంటలు వేసి వేసామండి.
ఉం.
మందులు మందులకు ఎంత పెట్టు పెట్టుబడి ఉంటుంది?
మందులు పెట్టుంటాం లక్ష దాకా.
ఎకరన్నరకి మొత్తం మీదనా ఎకరన్నర?
ఎకరన్నర లక్షన్నర వేసుకోండి. రెండున్నర అంటే సరే యావరేజ్ అంతే. రెండున్నర మీద రెండు బావు మీద ఒక లక్ష లక్ష పాతికేలు పెట్టుంటారు.
ఇప్పుడున్న మార్కెట్ రేటుకి మరి ఏంటి, మరి అనుకూలంగా ఉందంటారా లేకపోతే అసలు ఎట్లా?
ఇంకా రేటుకి బాగా చూడండి,
అంటే పెట్టుబడులు బాగా పెడుతున్నారు.
పెట్టుబడి పెట్టడం తప్పదండి. మిర్చి తోట వరకు పెట్టుబడి పెట్టడం కాదు కండి.
పోయిన సంవత్సరం ఏం వేశారు? వసుంధర వేసారా?
సంవత్సరం వసంతరం వేసేసింది.
ఎస్ఎస్ని పెట్టారు. పోయిన సంవత్సరం ఎంత అయింది?
రెండు సంవత్సరం కొంచెం తోట దెబ్బతింటే నలభై క్వింటాలు వచ్చిందండి.
నలభై క్వింటాలు వచ్చింది ఎకరన్నర మీద.
నలభై నాలుగు క్వింటాలు దాకా వచ్చింది.
నలభై నాలుగు క్వింటాలు ఎకరన్నర మీద వచ్చింది. ఇప్పుడు కింద నుంచి కాపుందండి, ఓన్లీ పై గుడి కొమ్మలకే ఉందా?
కింద నుంచి ఉందండి, కింద నుంచి ఉందండి కాపు.
కింద నుంచి కాపే ఉందంట.
కింద నుంచి కాపు ఉంది. ఒక బెత్త వదిలిపెట్టి మొత్తం నుంచి కాపే ఉందండి.
చెట్టు ఎత్తు ఎట్లా పెరిగింది?
చెట్టు అయితే బాగానే ఉందండి. అప్పట్లో కింద మొదలు మొదలు కదా రెండు మంది వదిలిపెట్టేసి కాపు వచ్చేసింది.
కింద నుంచి కాపే ఉంది.
ఆ కింద నుంచి మొదలు కాదు దూరం భూమికి పండుగ కానీ భూమికి అంత ఎలా ఉంది.
మూడు అడుగులు పెరిగిందంటారా చెట్టు?
ఆ తోట మూడు మూడున్నర ఉంటుందండి.
గొడుగు బొమ్మలకు గాయటం కాదు, కింద నుంచి కాపే ఉంది. పై వరకు పై వరకు పై మండల వరకు ఉంది.
కాపే ఉందండి, పైకన్నా ఉందండి, మొత్తం ఉందండి.
పై మండల వరకు కాపే ఉంది. రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది వెంకీ సిక్స్ టూ సిక్స్ ఎయిట్, ఇది రెండో స్టెప్.